చాలాసార్లు ప్రియులారా గమనించండి, చట్టాన్ని అతిక్రమించినప్పుడు ఏ విధంగా మనం జరిమానా విధించబడినప్పుడు దాన్ని కడుతున్నామో, పాపం చేసే ప్రతి ఒక్కడు దైవ నియమాన్ని వ్యతిరేకిస్తున్నాడు. దేవుడు చెప్పిన ఆజ్ఞకు చాలామంది లోబడక ఆజ్ఞను అతిక్రమిస్తున్నారు. కాబట్టే ఇప్పుడు దేవునికి విరోధంగా పాపం చేసినప్పుడు క్షమాపణ కావాలంటే ఎవరి దగ్గరికి రావాలా? దేవుడి దగ్గరికి రావాలి. ఎవరో స్వామీజీ దగ్గరికి వెళ్తే నీకు క్షమాపణ రాదు, ఎవరో బాబా దగ్గరికి వెళ్ళినంత మాత్రం నీకు క్షమాపణ రాదు, లేదా మరొకరు మరొకరి దగ్గరికి వెళ్ళి పాదాలు పట్టుకుంటే నీకు క్షమాపణ రాదు. దేవునికి విరోధంగా పాపం చేసావు కాబట్టి దేవుని పాదాలు పట్టుకోవాలి, నువ్వు ఆయన దగ్గరికి రావాలి. వచ్చావా ఎప్పుడైనా? మీరు విన్నారు కదా పాత నిబంధనలో చెప్పబడిన మాట, వ్యభిచారం చేయడం తప్పు లేదా పాపమని మీరు విన్నారు. అయితే నేను మీతో చెబుచుంది ఏమనగా, ఒక స్త్రీని మోహపు చూపుతో చూసే ప్రతి ఒక్కడు కూడా ఆమెతో వ్యభిచారం చేసినట్టని యేసయ్య చెప్పాడు. పాపము కన్నులతో చేసేవాళ్ళు. ఒక వ్యక్తిని చెడ్డ కన్నులతో లేదా చెడు ఉద్దేశంతో చూస్తున్నావంటే నీ మనసులో ఆల్రెడీ పాపం చేసేస్తున్నట్టే. నరహత్య చేయకూడదని మీరు విన్నారు. అయితే నేను మీతో చెబుతున్నాను, సహోదరుని చూసి ద్రోహి అని ఎవరైనా పిలిస్తే వారు నరహత్య చేయడంతో సమానం అన్నాడు యేసయ్య. కృపలో దేవుడు జ్ఞాపకం చేసిన విషయాలు గమనించండి. నువ్వు ఎవరిని కత్తి పెట్టి పొడిచేకర్లా, ఒక పదునైన కత్తి తీసుకెళ్ళి కసకస పొడిచేకర్లా, తిడుతున్నావా నీ నోటితో? పదునైన మాటలు వారి మీద ఉపయోగిస్తున్నావా? బూతు మాటలు మాట్లాడుతున్నావా? సంస్కారహీనుడిగా మాట్లాడుతున్నావా? నీ మాటలన్నీ కూడా అదుపు తప్పి ఉన్నాయా? బూతులు, బండ బూతులు తిడుతున్నావా కొంతమందిని? నరహత్యతో సమానం బైబిల్ చెప్పిందన్నమాట. ఇలా చెప్పుకుంటూ పోతా ఉంటే చాలా విషయాల్లో మనం ప్రతిరోజు తప్పిపోతున్నాము. అంటే తప్పిపోవడం అంటే అర్థం అంటే దేవుని నియమాన్ని, దేవుని ఆజ్ఞను మనం ఏం చేస్తున్నాం? బ్రేక్ చేసేస్తా ఉన్నాం, అతిక్రమిస్తున్నాం. అందును బట్టే నీ యొద్దే క్షమాపణ ఎందుకుంది అంటే క్షమించడానికి దేవుడు మాత్రమే అర్హుడు కాబట్టి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మనం ఆయనకు విరోధంగా పాపం చేశాం కాబట్టి ఆయన దగ్గరికి రావాలి. చాలామంది అడుగుతుంటారు, వెస్లీ గారు మేము దేవుడి దగ్గరికి ఎందుకు రావాలని అంటే, నువ్వు తప్పు చేసింది పాపం చేసింది మరి ఆయనకు వ్యతిరేకంగా కాబట్టి ఖచ్చితంగా నువ్వు ఆయన దగ్గరికి రావాల్సిందే క్షమాపణ కోసం. దేవుడు నిన్ను నన్ను క్షమించడానికి ఇష్టపడుతున్నాడు. ఆయన మనం మంటి వారం అని ఆయన జ్ఞాపకం చేసుకుంటాడట ఆయన. అయితే మన పాపాల్లోనే మనం ముందుకు సాగిపోవాలని కానీ అతిక్రమాల్లో ఉండాలని దేవుడు ఆశించట్లా. ఆయన దగ్గరికి తిరిగి రాగలిగితే మన పాపములను క్షమించి మనల్ని పవిత్రపరిచి తన మహిమ కొరకు దేవుడు మనల్ని వాడుకోవడానికి ఆయన ఎప్పుడు సిద్ధంగానే ఉన్నాడు. ఒకరోజు అడిగాను నేను, ప్రభువా నన్ను క్షమించిన ఆయన. I know I'm a sinner and I know I need a saviour. నా పాపములు నాకు నేనుగా క్షమించుకోలేను. నా పాపములు క్షమించగలిగే సాధనం భూమి మీద మరొకటి ఏదీ లేదు. నువ్వు ఒక్కడవే నా పాపాన్ని క్షమించడానికి అర్హుడు కనుక ప్రభువా నన్ను క్షమించమని దేవుణ్ణి అడిగాను. ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా రక్షణ ఆనందంలో అభివృద్ధి పొందుతున్నాను, పరవశిస్తున్నాను, ఆనందిస్తున్నాను, ప్రభు కృపలో వర్ధిల్లుతున్నాను. అడిగావా ఎప్పుడైనా నీ జీవితంలో ప్రభు పాదాల దగ్గరికి వచ్చి ప్రభువా నన్ను క్షమించు, నా చూపుల్లో తప్పిపోయాను, నా మాటల్లో పడిపోయానయ్యా, నా క్రియలు బాలేదు, అపవిత్రమైన క్రియలు, మురికి క్రియలు, చెడ్డ క్రియలు నేను చేస్తున్నాను, నన్ను క్షమించు ప్రభు అని ఎప్పుడైనా అడిగావా? లేదా హృదయాన్ని రాయిగా మార్చేసుకుని, కఠినంగా మార్చేసుకుని ఆయన క్షమించాలనుకుంటే ఆయన క్షమించుకుంటాడులేండి అనుకుంటున్నావా?
రా ప్రభు దగ్గరికి క్షమాపణ కోరుకో. నువ్వు ఎంత ఘోర పాపివైనా నా యేసయ్య దగ్గర క్షమాపణ ఉంది. స్తోత్రం చెప్పాడు, హల్లెలూయా. ఎందుకోసం తెలుసా? ఆయన పాపములు క్షమించడానికి ఈ ఎంటైర్ చరిత్రలో ఆయనకు మాత్రమే ఏముంది? అధికారం ఉంది. మనుష్య కుమారునికి భూమి మీద పాపాలు క్షమించడానికి ఏముందన్నాడు ఆయన? అధికారం ఉంది అని. ఒప్పుకున్నావా ప్రభు దగ్గర, లేదా కప్పుకుంటున్నావా? చాలామంది ఒప్పుకోరు కానీ కప్పుకుంటారు, సమర్థించుకుంటారు. ఆ బలహీనమైన క్షణంలో అలా ఏదో చేశానండి, దానికి ఇంత రాద్ధాంతం ఎందుకంటే అంటారు చాలామంది. మరి అదే దేవుడు ఒప్పుకోమంటున్నాడు. ఆ పాపాన్ని విడిచిపెట్టు దేవుని దగ్గర. అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, కానీ వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు ఏం పొందుతాడట? కనికరాన్ని పొందుతాడు, కనికరాన్ని పొందుతాడు. అమెరికన్ ప్రెసిడెంట్ ఒక ఆయన తన దగ్గర ఉన్న తన ఆఫీసులో పనిచేసే ఒక అమ్మాయితో అసభ్యంగా ప్రవర్తించాడు. అది చాలా కాలం తర్వాత ఆమె బయట పెట్టింది. అప్పుడు వెంటనే పెట్టలా, చాలా కాలం తర్వాత బయట పెట్టినప్పుడు సరే అది వార్తల్లోకి వచ్చింది, అందరూ కూడా చర్చించుకుంటా ఉంటే ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో ప్రెసిడెంట్ గారు నిలబెట్టి అడిగారు, నిజమైనా అంటే ఆయన కాదు అని అబద్ధం ఆడేశాడు. అందును బట్టి ఇంకా ఇంటరాగేషన్ పెరిగిపోయింది, ఇబ్బందులు పాలయ్యాడు. ఫైనల్గా ఒప్పుకోవాల్సి వచ్చింది. అప్పుడు అందరూ చెప్పిన మాట ఏంటో తెలుసా? మేము ఆయన్ని తప్పు చేశాడని ఆయన నిందించట్లే, లేకపోతే ఆయన చెడ్డవాడు అంటలేదు, కానీ చేసిన తప్పును ఒప్పేసుకుని ఉంటే చాలా బాగుండేది, ఆయన గౌరవం ఇంకా పెరిగేది. కానీ చేసిన తప్పును కప్పుకున్నాడు కాబట్టి ఆయన గౌరవం తగ్గిపోయిందని చెప్పి అమెరికన్ చాలామంది అతనికి వ్యతిరేకంగా మాట్లాడడం మొదలుపెట్టారు. ఎప్పుడైనా సరే చేసిన తప్పును నువ్వు ఎంత త్వరగా ఒప్పుకుంటావో అంత త్వరగా రిలీవ్ అయిపోతావు, అంత త్వరగా బయటకు వచ్చేస్తావు. కానీ చాలామంది కప్పుకుంటూ ఉంటారు. ఏంటమ్మా సంగతే, ఫోన్ అంతా చెడ్డ దృశ్యాలతో ఉందంటే, అవే నా ఫోన్ అంతా పరమ పవిత్రం అండి అంటారు చాలామంది కదా. ఒకసారి ఆ పాస్వర్డ్ ఓపెన్ చేసి ఏమంటే పాస్వర్డ్ మర్చిపోయినాడు అంట. పాస్వర్డ్ మర్చిపోయావు నువ్వు, అబద్ధం కదా అది. అంటే ఇప్పుడు పాస్వర్డ్ ఇచ్చి చెక్ చేస్తే మొత్తం బండారం అంతా బయటకు వస్తే మర్చిపోయినాడంటే ఇంకేమనలేరని. ఒక యవనస్తుడు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టాడు, సార్ నేను రైల్వే IRCTC railway website అది, దానిలోనే మనం టికెట్స్ బుక్ చేసుకోవాలి, దాన్ని IRCTC అంటారు. IRCTC website అని ఓపెన్ చేస్తుంటే చూడకూడని దృశ్యాలన్నీ వచ్చేస్తున్నాడు అన్నాడు. కంప్లైంట్ పెట్టాడు. అప్పుడు పోలీసు వాళ్ళు చెప్పిన మాట ఏంటో తెలుసా? బాబు ఇది ఎవరు కావాలని నీకు అడ్వర్టైజ్మెంట్లు నీకు పెట్టరు, కానీ నువ్వు ఇంతకుముందు నీ ఫోన్లో ఏమేమి సెర్చ్ చేసావో నువ్వు సెర్చ్ చేసిన వాటికి అనుగుణంగానే అడ్వర్టైజ్మెంట్లు అన్నీ వచ్చేస్తుంటాయి నాయన, అది నీ తప్పే కానీ నీ తప్పు కాదన్నారు వాళ్ళు. మీకు తెలుసా విషయం? మీరు ఫోన్లో ఏం వెతుకుతున్నారో ఆ రిలేటెడ్ అడ్వర్టైజ్మెంట్లు అవన్నీ కూడా మీకు అక్కర్లేదనుకున్న వచ్చేస్తుంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ప్రెగ్నెంట్ ఉమెన్ ఎవరైనా ఉన్నారనుకోండి, ఎప్పుడైనా ప్రెగ్నెన్సీకి సంబంధించిన వివరాలు ఏమైనా సెర్చ్ చేస్తే ఇంకా అక్కడ నుంచి ఆ ప్రెగ్నెన్సీకి సంబంధించిన యాడ్స్, ఆ టైంలో మీరు తినాల్సిన ఫుడ్ కానీ మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలను ఆటోమేటిక్గా వచ్చేసింది. That's the way that software or these things are design. కొంతమంది చూడకుండా దృశ్యాలన్నీ చూసిన తర్వాత అప్పుడు రైల్వే టికెట్ బుక్ చేస్తుంటే అక్కడ కూడా అలాంటివి వస్తూ ఉంటాయి. అయ్యగారు సిన్సియర్ కంప్లైంట్ పెట్టి తాళ్ళన్నారు, తప్పు నీదే కానీ మాది కాదు, వెళ్ళిపోయింటికి అన్నారు. ఏం చూస్తున్నావు ఫోన్లో? నీ ఐప్యాడ్లో ఏం చూస్తున్నావు? కొంతమంది రాత్రులు మంచం ఎక్కేసి ముసుగెట్టేసి ఫోన్ ఆన్ చేసి చూసేస్తుంటారు. తల్లి అడుగుతుంది, ఏంటమ్మా చూస్తున్నావు? చదివేసుకుంటున్నానమ్మా, రేపు పొద్దున్న ఎగ్జామ్ ఉందమ్మా.
నువ్వు నిజంగా అలా చదివేసి ఉంటే ఈ పాటికి నువ్వు ఐఏఎస్ ఆఫీసర్ అయిపోదువు కదా. నువ్వు రాత్రులు 2 గంటల దాకా అంత కష్టపడి చదివేస్తున్నా, మార్కులు 30 దాటలేదు నీకు. అబద్ధాలు కప్పుకుంటున్నావు. ఓ మాట చెప్తాను జాగ్రత్త వినండి, కప్పుకోవడం వల్ల నష్టపోయేది ఎవరో? ఆ వ్యక్తే. కప్పుకొనుట వల్ల నష్టపోయేది నువ్వే. నీ తల్లి, నీ తండ్రో, నీ చెల్లో, నీ అక్కో కాదు. ఏ పాపానైతే నువ్వు కప్పుకుంటున్నావో ఒకరోజు నువ్వే నష్టపోతావు, ఇబ్బంది పడతావు, ఏడుస్తావు, బాధపడతావు, అతిక్రమాలు దాచిపెడతావు. ఒప్పుకో, ప్రభు దగ్గర ఒప్పుకో, దేవుడు నిన్ను విడిపిస్తాడు. ఫ్రాన్స్ దేశంలో ఒకసారి ఒక రాజు గారు ఒక చెరసాలను విజిట్ చేయడానికి వెళ్ళాడు. పూర్వదినాల్లో ప్రాంతాలను ఏలుబడి చేసే రాజులకి విశిష్ట అధికారాలు ఉండేవి. వాళ్ళు ఎవరినైనా క్షమించగలిగేవారు, ఎవరినైనా శిక్ష విధించగలిగిన వారు. హోల్ అండ్ సోల్ వాళ్లే. ఎప్పటిలాగా ఇంకా కోర్టుల వ్యవస్థలు ఇవన్నీ కూడా ఆ కాలంలో రానప్పుడు కింగ్ అంటే ఇంకా ఆయనే అన్ని డెసిషన్స్. సో ఒక సందర్భంలో రాజుగారు ఆ ప్రాంతంలో ఉన్న చెరసాలను దర్శించడానికి వెళ్ళాడు. ఆయన మనసులో ఒక ఆలోచన ఉంది, ఈ చెరసాలు ఈరోజు ఎవరినైనా ఒకరిని విడిపిద్దాం అనుకున్నాడు, సంతోషపరుద్దాం అని చెప్పి చెరసాలకు వెళ్ళాడు. ఖైదీలందరినీ వరుసగా నిలబెట్టారు. రాజుగారు ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళి, మిత్రమా నువ్వు ఎందుకు చెరసాలకు వచ్చావు అన్నాడు. మొదటివాడు అన్నాడు, నా తప్పేం లేదండి రాజుగారు, అనవసరంగా నన్ను ఇరికించారండి ఈ కష్టంలో, అనవసరంగా ఈ కేసులో నన్ను ఇరికించి నా తప్పు ఏమీ లేకపోయినా నన్ను తీసుకొచ్చి ఇక్కడ ఇబ్బంది పెడుతున్నారు అన్నాడు. అవునా? రెండో వ్యక్తి దగ్గరికి వెళ్ళాడు, బాబు నువ్వెందుకు వచ్చావు అన్నాడు. Same story, same words repeat అయిపోతున్నాయి. నా తప్పేమీ లేదండి అయ్యగారు, వాళ్లే నన్ను ఇరికించి లోపల పంపించారు, కొంచెం దయతలిచి నన్ను విడిపించేయండి అని రెండో వాడు. 3, 4 అలా ఎంతమంది ఉన్నారు, అందరూ ఇదే పాట. ఎవరూ నేను తప్పు చేశానని ఎవరు ఒప్పుకోవట్లే. చివరిలో ఒక ఆయన ఉన్నాడు. రాజుగారు వచ్చేసరికి అతడు కళ్ళ నీళ్లు కార్చి ఏడుస్తున్నాడు. బాబు ఎందుకు వచ్చావు? అయ్యా నేను నిజంగా తప్పు చేశానండి, నాకు ఇది నేను యోగ్యుడిని ఇక్కడికి రావడానికి, నేను తప్పు చేశాను కాబట్టి ఇక్కడ ఉన్నాను, నేను పశ్చాత్తాపడుతున్నాను సార్, కుమిలిపోతున్నానండి, నేను చేసిన తప్పుకి ఈ శిక్ష సరైందే అని ఆ వ్యక్తి ఏడుస్తున్నాడు. విడిపించమని కానీ బయటికి పంపించమని కానీ ఇవేం అడగల, నేను తప్పు చేశాను అన్నాడు అంతే. నేను గుర్తిస్తున్నాను ఈరోజు నేను పొరపాటు చేసిన, పశ్చాత్తాపడుతున్నానని రాజుగారి చేతులు పట్టుకుని కళ్ళం నీళ్లు కార్చాడు. ఆ కన్నీళ్లు రాజుగారి చేతుల మీద పడ్డాయి. సరే వెంటనే అతను కూడా ప్రక్క నిలబెట్టాడు. రాజుగారు తన స్థానానికి వచ్చి అందరితో మాట్లాడుతున్నాడు. బాబు మీరెవరూ తప్పు చేయలేదు కదా అన్నాడు. తప్పు చేయలేదండి, మేము ఎవరూ తప్పు చేయలేదండి అయ్యగారు, పరిశుద్ధులు అండి, పవిత్రులు అండి, కానీ మమ్మల్ని ఏదో తీసుకొచ్చి లోపల వేసారండి. ఆ చివరి ఆయన వ్యక్తి అన్నాడు, బాబు నీ సంగతి ఏంటి? అయ్యా నేను పొరపాటు చేశాను, నేను చెడ్డోడిని, నేను మంచోడిని కాదు, నేను తప్పు చేశాను. వెంటనే రాజుగారు అన్నారు, ఈరోజు నాకు ఒకలా అనిపిస్తుంది, మీరందరూ మంచివాళ్లే, కానీ ఆ ఒక్కడే తాను చెడ్డోడిని ఒప్పుకున్నాడు, తాను తప్పు చేశాను ఒప్పుకున్నాడు. ఎంతమంది మంచోళ్ళలో ఆ చెడ్డోడిని కనుక ఉంచితే బహుశా మీరందరూ కూడా చెడ్డోళ్ళుగా మారిపోయే అవకాశం ఉంది. కాబట్టి నేను ఈ రోజున ఆ చెడ్డ ఆయన్ని బయటకు పంపించేద్దాం అనుకుంటున్నానని ఆయన సంకెళ్ళు కూడా తీసి బయటకు పంపించేసారట ఆయన. అందరూ ఆలోచన చేస్తున్నారు, అమ్మా ఈ ఫెసిలిటీ ముందే ఉండుంటే ముందే పడిపోయి ఉండాను. ఎవరి మీద? రాజుగారి కాళ్ళ మీద. ఎంతమంది మంచోళ్ళ మధ్యలో చెడ్డోడిని అంటున్నాడే, పశ్చాత్తాపడుతున్నాడే, ఏడుస్తున్నాడే, ఎంతమంది మంచోళ్ళ మధ్య ఆయన ఎందుకు, ఆయన బయటకు పంపించండి, మంచోళ్ళందరూ లోపల ఉంచాడు అన్నాడు ఆయన.
చాలాసార్లు మన జీవితంలో కూడా అదే కదా, ప్రభు దగ్గర ఒప్పుకోవడానికి మొహమాటం. ఆయన ఏమనుకుంటాడు? ఆయన దేవుని ఏమనుకుంటాడమ్మా? నిన్ను క్షమిద్దాం అనుకుంటాడు ఆయన, నిన్ను విడిపిద్దాం అనుకుంటాడు. చాలా జాగ్రత్తగా గమనించండి, నీ పాపము క్షమించబడకపోతే అది నీ మీద భారముగా సిద్ధపడి భయంకరంగా నిన్ను అణగదొరుకుతూ ఉంటుంది. చాలా మందికి శాంతి లేదు, సంతోషం లేదు, రాత్రి పడుకుని నిద్ర పట్టదు, కేకలు అరుపులు ఇవన్నీ వేయడానికి కారణం ఏంటో తెలుసా? పాప భారం మనిషిని అదిమి పెడుతూ ఉంది, అణగదొక్కుతూ ఉంది. నీ పాపాలు క్షమించబడితే ఈ ఉదయకాల సమయంలో దీవెన పొందుతావు. ప్రభువా, జనులందరూ నీ యొద్ద భయభక్తులు నిలుపునట్లు నీ దగ్గర ఏముంది? క్షమాపణ ఉంది నాయన. నేను నీ దగ్గర మాత్రమే క్షమాపణ కోరుకోవడానికి ఇష్టపడుతున్నానని ఎవరైతే ప్రభువు పాదాల దగ్గర పడి తాము చేసిన దానికి క్షమాపణ కోరుకుంటారో, నేను చెబుతున్న దేవుని బిడ్డలారా, గొప్ప శాంతి, సంతోషం, సమాధానం దేవుడు నీకు ఇస్తాడు.